అమ్మాయిల మీద జరిగే అటాక్స్ని కొంచెమైనా తగ్గించడం కోసం ఇతను గొప్ప ఇన్వెన్షన్ అనేది చేసిండు. ఇతని పేరు సిద్ధార్థ్ మండల్. ఇతను మన హైదరాబాద్కి చెందినవాడు. ఇతను 17 ఇయర్స్ ఉన్నప్పుడే అమ్మాయిల సేఫ్టీ గురించి ఆలోచించి ఎలక్ట్రిక్ షూస్ అనేటివి రెడీ చేసిండు. దీని ద్వారా ఎప్పుడైతే ఒక అమ్మాయి ఎలక్ట్రిక్ షూస్ వేసుకొని నడిచినప్పుడు ఎవరైతే ఆపోజిట్ పర్సన్ తనని అటాక్ చేయడానికి ట్రై చేసినప్పుడు ఈ షూస్ ద్వారా గట్టి ఎలక్ట్రిక్ షాక్ అనేది తగులుతుంది. అప్పుడు ఆపోజిట్ పర్సన్ తనని తాకలేడు. అండ్ ఇవి ఆటోమేటిక్గా ఛార్జ్ అనేటివి అయిపోతాయి. ఎప్పుడైతే ఆ అమ్మాయి ఆ షూస్ని వేసుకొని నడిచినప్పుడు అవి స్టెప్స్ ద్వారా కైనెటిక్ ఎనర్జీ యూస్ చేసుకొని ఆటోమేటిక్గా ఛార్జ్ అవుతాయి. అండ్ దీనిలో స్పెషల్ ఫీచర్స్ కూడా ఉన్నాయి. ఎప్పుడైతే ఆ అమ్మాయి డేంజరస్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఆ అమ్మాయి ఉండే లొకేషన్ అనేది ఆటోమేటిక్గా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ అవుతుంది. అండ్ పోలీసులకు కూడా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది వెళ్తుంది. ఇలా ఇతను ఈ షూస్ అనేటివి డిజైన్ చేసిండు. ఇతను చేసిన ఈ షూస్ వల్ల కొంచెమైనా అంటే కొంతమందినన్నా సేవ్ చేయొచ్చు అమ్మాయిలను. మరి ఇతని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.